ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి అధవ్యో సానీతి ఏకద పరమేశ్వరం రాజ్య మహారాజ్యమాధిపత్యమయం. నమః పార్వతీపతేర మహాదేవ. శ్రీ సచ్చిదా నమో వయం వే శ్రవణాయ కుర్మహే సమే కామ. ఓం తద్బ్రహ్మ
రత్వమింద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః చంద్రం ఈశాన సర్వ విద్యానాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నాత్మ సర్వదా వరాంగదేవ ప్రభాంద్రోత్రం దేహమంభాం జగదీశ్వరాయ ధీమహి.
పుష్పాంజలిం చ సమర్పయామి. తత్రమాఖ్యాదయామి చామరాభ్యాం విద్యాం నృత్యం దర్శయామి గీతం శ్రావయామి. అమృతే ఆవృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి.
బ్రాహ్మణారిదే వృద్ధరేత్ బ్రాహ్మణో వే సర్వా దేవతాః సర్వాభిరేవైనం వృద్ధరితే యావదేర్వే దేవతా
దేవతాభివృద్ధి తాః సర్వ వేదవతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ వేదవిద్యో దేవత ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త అనంతరాయ సర్వత్వమోదరాత్తమ ఉత్తమ అవిషాడాను ప్రదేశ ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమత్మదే వైనతేయ సోమం పిబ సోమం పిబత రుద్రః.
బ్రాహ్మణేభ్యో
ధనమగ్రధనం వాయుః ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమశ్నుతే వైనతే. కాలముక్తిహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం సకల దేవతా దత్తాత్రేయ స్వరూపధర సమర్థ సద్గురు సాయినాథ స్వామి దేవత పాదోదకం పావనం భానో భాస్కర మార్తాండ చంద్రాష్ట దివాకర ఆయురారోగ్యమై.
పెట్టండి పెట్టండి. అటు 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 చూడండి, అటు చూడండి. వచ్చేసే చెప్తారు. పట్టుకో, పడిపోతే.
మన కూర్చుంది కూర్చుంది, చివరికి వెళ్ళి అరుగులు మళ్ళీ ఖాళీగా ఉన్నాయి అరుగులు.
సాయిరామ్. జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. మరి ఏలూరు పట్టణంలోనే గత 2 దశాబ్దాల పైనుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వీరంతా కూడా మరి వారు ఒకప్పుడు యువత, మరి ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు కలిసిపోయారు. గత దగ్గర దగ్గర 2 దశాబ్దాల నుంచి 3 దశాబ్దాల నుంచి కూడా ఇక్కడ స్వామివారిని ఈ గురు పౌర్ణమి సందర్భంగా బాబావారికి ప్రత్యేకించి పూజలు చేయటం, మరి అలాగే అన్న సమాధాన కార్యక్రమం అందరూ కూడా ఐకమత్యంగా కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మరి వేలాది మందికి ఇక్కడ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా శాంతి సౌభాగ్యాలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో మరి రాబోయే తరాల వాళ్ళకు కూడా మరి మంచి కార్యక్రమాలు చేసి అందరూ కూడా ఐకమత్యంగా మరి సుఖశాంతులతో ఉండాలని చెప్పని కలిసికట్టుగా చేస్తున్నందుకు ఈ కమిటీ వారందరూ కూడా ప్రత్యేకించి అభినందిస్తున్నాము. అలాగే మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు వీరి చేతుల మీదుగా చేయాలని, అలాగే మరి ఈ స్థలానికి ప్రత్యేకించి ఒక అక్కడ ప్రత్యేకత కూడా ఉంది. మరి అమ్మవారిని నిలబెట్టేది కూడా ఇక ఈ ప్రాంతంలోనే అమ్మవారి కొలుపులు మొదలుపెట్టి జాతర కార్యక్రమం కూడా మరి ముడుపులు కట్టిన తర్వాత ఇక్కడే అమ్మవారి మేళ్ళ కట్టి నిలబెట్టి చేయడం కూడా జరుగుతుంది. మరి ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు వారు బడేటి రాధాకృష్ణ గారు వచ్చి మరి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కమిటీ తరపున వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
స్థానిక శనగపప్పు బజార్ 5 దుకాణాల సెంటర్లో శ్రీ సాయినాథ శ్రీరామనవమి కమిటీ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా ఇక్కడ నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గురు పౌర్ణమిని ఉద్దేశించుకుని మరి బాబావారి అనుగ్రహ ఆశీస్సులు నగర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి మనకి ప్రారంభించడానికి విచ్చేసినటువంటి నగర శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ప్రజలందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ షర్ట్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.